Hello all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Godavari Ammayilu. Papayas చూపిస్తున్నానంటే ఏదో వంట చేయబోతున్నానని ఈ పాటికి మీకు కూడా అర్థమై ఉంటుంది కదా. కానీ ఈసారి అయితే నేను పపాయాస్తో పచ్చడి చేయబోతున్నాను. ఏంటి పపాయ పికిలా, ఏంటమ్మాయి నువ్వు మాట్లాడేది, ప్రయోగాలు అవసరం అంటావా అని అనుకుంటున్నారా? ఇదైతే ప్రయోగం కాదండి, already two three times prepare చేసిన తర్వాతే మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. స్టార్టింగ్ మా మదర్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కూడా మన డైలాగులు కూడా ఇలాగే ఉన్నాయన్నమాట. ఈరోజు పపాయాతో pickle అంటావు, రేపు పొద్దున యాపిల్తో కానీ చేసేస్తావా ఏంటి అని అన్నాను అనమాట. కానీ ట్రస్ట్ మీ అండి, నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు పపాయాతో pickle అయితే మేము ఫస్ట్ టైం ట్రై చేసామన్నమాట. చేసిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నేనైతే పంపించాను. సో వాళ్ళు కూడా చాలా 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 బాగుందని సెకండ్ టైం ఎలా చేసుకోవాలో అడిగి మరీ చేసుకున్నారు. అంటే అంత టేస్టీగా ఉంది. సో అందరికీ నచ్చిన తర్వాత మాత్రమే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నాకు పర్సనల్గా చాలా నచ్చేసింది. పచ్చళ్ళు అంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి? ఖచ్చితంగా pickles అంటే అందరూ ఇష్టపడతారు. సో పపాయాతో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, జీవితంలో ఎప్పటికీ వదిలిపెట్టరు. ఇంత మంచి రివ్యూ అందరి నుంచి వచ్చిన తర్వాత వీడియో మీతో షేర్ చేసుకోకపోతే ఎలా చెప్పండి? సో అందుకే ఈ వీడియో అయితే షేర్ చేసేస్తున్నా. సో పపాయ pickle ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాజ్ it is అలా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పపాయ పికిల్కి మేమైతే మూడు పపాయాస్ తీసుకున్నాము. యాక్చువల్గా ఫోర్ అనుకున్నాం, కానీ అందులో ఒకటైతే ముగ్గిపోయిందనమాట. మీరు పపాయాస్ తీసుకున్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు కొంచెం కూడా లైట్గా కూడా ముగ్గినట్టు ఉండకూడదు అనమాట. ముగ్గినట్టు ఉంది అంటే ఇంకా పచ్చడికి వేస్ట్ అని అర్థం. కాబట్టి ముగ్గలేనటువంటి పపాయాస్ అయితే తీసుకోండి. ఇక్కడ మేము త్రీ తీసుకున్నాము. నేను జస్ట్ వీడియోలో రెండే చూపిస్తున్నాను, కానీ మేమైతే త్రీ తీసుకున్నాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా పపాయ పైన తొక్కంతా కూడా నీట్గా ఇలా అయితే పీల్ చేసేసుకోండి. అలానే ఫ్రంట్ మనకి ఒక ముచ్చుకులా ఉంటుంది కదా, దీన్ని కూడా అయితే తీసేసుకోవాలి. ఇందాక నేనైతే చెప్పాను కదా, మేము ఫోర్ పపాయాస్తో చేద్దాం అనుకున్నాము, కానీ ఒకటి ముగ్గిపోయిందని. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ అయితే వచ్చేసింది. సో ఇదైతే మనకి ఇంకా పచ్చడికి పనికిరాదు, మీరైతే చూసుకుని అయితే తీసుకోవాలి, లేకపోతే పచ్చడి అంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మేము త్రీ పపాయాస్తో అయితే pickle ప్రిపేర్ చేస్తున్నాము. పపాయాస్ అయితే మనం వాష్ చేసుకుంటాం కదా, కొంచెం కూడా తడి లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఇలా లోపల మనకి ఇక్కల్లా ఉంటాయి కదా, అవి కూడా మొత్తం తీసేసేయండి. ఇక్కడ మీకు నేను డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, యాజ్ it is అలా లోపల ఇంక ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. దీనికైతే ఇంకా కొంచెం ఇక్కలు ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తాను కదా, దానికైతే ఏమీ లేవు. అలా నీట్గా ఏం లేకుండా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. మేము ఇక్కడ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసాం, కానీ ఇలా అవసరం లేదండి. ఇంకా కావాలంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చడి కొంచెం ఎక్కువైనట్టు ఉంటుంది. ఆల్రెడీ మేము ముందు ఇంకొక పచ్చడి అయితే పెట్టుకున్నామని చెప్పాను కదా, అందులో చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకున్నాము. అందుకే ఈ పచ్చడి పడుతున్నప్పుడు మేమైతే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాము. వీలైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు నుంచి మెయిన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా పప్పాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో మొదటగా ఆవపిండి వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ చూపించాను కదా, టీ గ్లాస్ అయితే ఆవపిండి వేసుకోవాలి. అది కూడా మూడు గ్లాసులు వేసుకోవాలి. ఇక్కడ మేము పప్పాయాస్ మూడు తీసుకున్నాం కదా, అంటే త్రీ పపాయాస్ తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసులు వచ్చేసి ఆవపిండి వేసుకోవాలి. అదే గ్లాస్తో మూడు గ్లాసులు వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి హాఫ్ స్పూన్ పసుపు, మూడు స్పూన్లు వచ్చేసి అల్లం, మూడు స్పూన్లు వచ్చేసి వెల్లుల్లి, మెంతుపిండి వచ్చేసి మూడు స్పూన్లు యాడ్ చేసుకోండి. తర్వాత నిమ్ముప్పు యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఒక పపాయాకి వన్ అండ్ హాఫ్ స్పూన్, ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. అంటే మేము మూడు పపాయాస్ తీసుకున్నాం కాబట్టి నాలుగున్నర, ఫోర్ అండ్ హాఫ్ స్పూన్స్ నిమ్ముప్పు అయితే వేసుకుంటున్నాము. సాల్ట్ వచ్చేసి మీకు అర్థం కావాలని ఇలా హాఫ్ గ్లాస్ అయితే చూపిస్తున్నాము. సాల్ట్ ఏంటంటే ఒక పపాయాకి హాఫ్ గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. రెండు పపాయాస్కి ఒక గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మేము మూడు తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్, ఒకటిన్నర గ్లాసు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో ఆయిల్ కూడా అదే గ్లాస్తో తీసుకోవాలి. ఒక పపాయాకి one and half glass oil వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాసుడు ఆయిల్ వేసుకోవాలి, అది కూడా ఒక్క కాయకి. కావాలనుకుంటే ఆయిల్ మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అంతేనండి, మన పపాయ pickle అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అనిపించిందా? సో ఇప్పుడైతే ఇంకా కలిపేసుకోవడమే. కలుపుకునేటప్పుడు మ్యాక్సిమం అయితే హ్యాండ్ అయితే యూస్ చేయొద్దు, త్వరగా పాడయ్యే ఛాన్స్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో హ్యాండ్ యూస్ చేయకుండా ఇలా గరిటతో కలుపుకోండి. మీరు పపాయా సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు పాలు కారుతున్న పపాయాసే తీసుకోండి. లైట్గా ముగ్గున్నా కూడా ఇంక ఈ పచ్చడి పట్టుకోవడం అనేది వేస్ట్ అనమాట. ఎంతో కాలం మనకి పచ్చడి కూడా నిల్వ ఉండదు. కాబట్టి ఏంటంటే మీరు పపాయాస్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని పాలు కారుతున్న పపాయ అయితే తీసుకోండి. ఈ పపాయాని మీరు మార్నింగ్ అయితే చెక్కేసుకుని సాయంత్రం అయినా పచ్చడి పట్టుకోవచ్చు, లేదా సాయంత్రం చెక్కుని మార్నింగ్ అయినా కూడా పచ్చడి పట్టుకోవచ్చు. పైన ఉన్న తొక్కంతా కూడా పీల్ చేసేసిన తర్వాత వన్ డే టూ డేస్ అలా మాత్రం వదిలేయొద్దు. మీరు కావాలంటే ఈరోజు సాయంత్రం పీల్ చేసుకుని రేపు మార్నింగ్ అయినా పచ్చడి పట్టుకోవచ్చు, లేదా ఈరోజు మార్నింగ్ పీల్ చేసుకుని సాయంత్రం అయినా పచ్చడి పట్టుకోవచ్చు. అంతేనండి. ఇలా జాగ్రత్తలు తీసుకుంటే కనుక పర్ఫెక్ట్ పపాయ pickle అయితే రెడీ అయిపోతుంది. మన కకృతి గురించి తెలియదే ఉండి చెప్పండి. ఇలా కలపగానే అలా ఒక ముక్క తీసుకుని తిందామని తిన్నాను, చాలా చేదుగా ఉంది. అసలు ఫస్ట్ డే కలిపిన వెంటనే తినకూడదండి. ఆ ముక్కకి బాగా ఈ కారం అన్నీ పడితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. సో స్టార్టింగ్ రోజు అలా కకృతిగా ఎవరు తినద్దు. ఒక త్రీ డేస్ అయితే ఆగండి. మళ్ళీ తిరగ కలుపుకోవడం అంటారు కదా, అలా త్రీ డేస్కి మళ్ళీ తిరగ కలుపుకుని అందులో ఆయిల్ సరిపోకపోయినా, ఉప్పు సరిపోకపోయినా, నిమ్ముప్పు సరిపోకపోయినా, ఏం సరిపోకపోయినా మళ్ళీ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ పాపాయ pickle అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారా? సో కమెంట్స్లో మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. సో ఇది అండి ఇవాల్టి వీడియో. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ pickle అయితే షేర్ చేసేసేయండి.